ఈరోజు మనము తిరుపతి జిల్లాలో మహిళా యూనివర్సిటీ ప్రాంగణంలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా పోలీసులందరినీ, అదేవిధంగా జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా సుమారుగా తొమ్మిది వందల స్కూల్స్ పై పైబడినటువంటి యాభై వేల పిల్లల పైచిలుకు అందరినీ కూడా జాయిన్ చేసి మన సమాజాన్ని ఇప్పుడు తరచుగా అఫెక్ట్ చేస్తున్నటువంటి పిల్లల్ని అఫెక్ట్ చేస్తున్నటువంటి మూడు సబ్జెక్ట్ని ఈరోజు ఒక అవగాహన కార్యక్రమం కల్పించడానికి జిల్లా పోలీస్ యంత్రాంగం ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా క్రైమ్స్ అగేన్స్ట్ చిల్డ్రన్, డ్రగ్స్ నిర్మూలన, అదేవిధంగా సైబర్ క్రైమ్, ఈ మూడింటికి తరచుగా మనం చూసుకున్నట్టయితే ఎక్కువ మంది స్కూల్ గోయింగ్ చిల్డ్రన్, అదేవిధంగా ఇంటర్మీడియట్ పిల్లలు ఎక్కువగా అఫెక్ట్ అవుతున్నారు ఉద్దేశంతో వాళ్ళకు ఒక అవగాహన కల్పించాలని వాళ్ళందరినీ కూడా ఈరోజు మనము సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని కూడా తీసుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా గౌరవ రాష్ట్ర డీజీపీ వర్యులు కూడా పిల్లలందరినీ కూడా అడ్రస్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మనకి క్రైమ్స్ అగేన్స్ట్ చిల్డ్రన్లో చూసుకున్నట్టయితే మనకి చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ కానీ, చైల్డ్ ట్రాఫికింగ్ కానీ, చైల్డ్ మ్యారేజ్ కానీ, అదేవిధంగా బెగ్గింగ్ కానీ, అబాండన్మెంట్ కానీ, ఇలాగా ట్రా ట్రాఫికింగ్, ఇలా రకరకాల క్రైమ్స్ ఉన్నాయి పిల్లల మీద జరుగుతున్నాయి. మనం ముఖ్యంగా మన జిల్లాలో కూడా ఈ మధ్య కొన్ని ఇన్సిడెంట్స్ జరగటం జరిగింది. సో దాని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక వెరీ స్ట్రిక్ట్గా ఉండాలి, ఉక్కుపాదంతో వాటన్నిటిని కూడా అణిచివేయాలని, అదేవిధంగా ఎవరైతే చేశారో వాళ్ళకి ఒక భయం కల్పించాలి, వాళ్ళని వెంటనే పట్టుకొని వెంటనే వాళ్ళని కన్విక్షన్ వచ్చే విధంగా చూసుకోవాలనేది కూడా జిల్లా యంత్రాంగానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చున్నారు. దాంట్లో భాగంగానే అందరికి కూడా ఒక అవగాహన కల్పించాలి. అదేవిధంగా చేసే వాళ్ళకు కూడా ఎలాంటి చేస్తే చట్టం ఎలాంటి చట్టాలు ఉన్నాయి, దాంట్లో వాళ్ళకి ఏమేమి శిక్ష పడుతుంది అనేది కూడా ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా అందరికీ తెలియజేస్తాం. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే సైబర్ క్రైమ్స్ ఈ మధ్య మనం చూసుకుంటైతే సైబర్ క్రైమ్స్ ద్వారా సెక్స్టార్షన్ కానీ, బ్యాంక్ ఫ్రాడ్స్ కానీ, జాబ్ ఫ్రాడ్స్ కానీ, ఇలా రకరకాల సైబర్ క్రైమ్స్ కూడా మనము ఈ ఓటీపీ షేర్ చేయటం, పాన్ కార్డ్ షేర్ చేయటం, ఆధార్ డీటెయిల్స్ షేర్ చేయటం, పిల్లలకి తెలియక సోషల్ మీడియా ఎక్కువ వాడటంతో వాళ్ళకు కూడా దాని బారిన పడుతున్నారు సైబర్ క్రైమ్స్ ద్వారా. సో దాని మీద కూడా అందరికీ ఒక అవగాహన కల్పించి సైబర్ క్రైమ్ ప్రివెన్షనే బెస్ట్ క్యూర్ అనేది కూడా సై సైబర్ క్రైమ్స్లో చెప్తున్నాము. దాని బారిన పడకపోతేనే మంచిది. ఒకవేళ పడినా కూడా జిల్లా యంత్రాంగం దాన్ని ఎలా ట్యాకిల్ చేయడానికి సిద్ధంగా ఉందని కూడా ఈరోజు వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా సైబర్ క్రైమ్కి ప్రివెన్షన్కి ఏమేమి చట్టాలు ఉన్నాయో కూడా కూడా మనం అవేర్నెస్ కల్పించడం జరిగింది. మూడోది మరీ ముఖ్యంగా ఈ గాంజా రహిత ఆంధ్రప్రదేశ్కి అవటానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక పిలుపునిచ్చారు. దాంట్లో భాగంగానే పిల్లల మరీ ముఖ్యంగా ఇంటర్మీడియట్ పిల్లలు, టెన్త్ క్లాస్ పిల్లలు ఈ మధ్య గాంజాకి అలవాటు పడడం అనేది ఒక ఆందోళన కలిగించే విషయము. దాన్ని అరికట్టాలంటే ఏం చేయాలి, కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ ఎట్లా ఉండాలి, స్కూల్ మేనేజ్మెంట్స్, కాలేజ్ మేనేజ్మెంట్స్ ఏమి బాధ్యతలు తీసుకోవాలి, అదేవిధంగా పిల్లలు కూడా గాంజాకి అలవాటు పడితే ఏమి హెల్త్ డిటీరియేషన్ ఎలా అవుతుంది అనేది కూడా పిల్లలకి వివరంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా గాంజాకి ట్రేడ్ చేసిన వాళ్ళు కానీ, సప్లై చేసిన వాళ్ళు కానీ, హోల్డ్ చేసిన వాళ్ళందరూ కూడా ఎన్డీపీఎస్ చట్టంలోకి వచ్చి దాంట్లో ఎంత కఠినంగా శిక్ష ఉంటుందనేది కూడా ఈరోజు అందరికి కూడా ఒక అవగాహన కల్పించి, మొత్తంగా ఈ మూడింటి మీద కూడా ఒక జిల్లా యంత్రాంగం పూర్తిగా సన్నద్ధమై ఇంకా ఫర్దర్గా ప్రివెన్షన్ చేస్తూ, అదేవిధంగా ఎవరైనా చేసే వాళ్ళని కూడా చాలా కఠినంగా శిక్షిస్తామనేది కూడా ఈరోజు ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ ద్వారా మనము తెలియజేస్తున్నాం.
కలెక్టర్ గారు చెప్పినట్లుగా జిల్లాలో, తిరుపతి జిల్లాలో ఏవైతే మనం ఈరోజు సమాజంలో ఎదుర్కొంటున్నామో డ్రగ్స్, గాంజా, తర్వాత సైబర్ క్రైమ్, తర్వాత crime against women and children, వీటిపై పూర్తిగా ఒక ఉద్యమ స్థాయిలో విద్యార్థిని విద్యార్థులు దాదాపు యాభై వేల మందిని జూమ్లో తీసుకొని మరియు మహిళా పోలీసుని తీసుకొని అందరినీ ఒక అవగాహన కార్యక్రమం, చట్టాలపై ఎటువంటి చట్టాలు ఉన్నాయి, తర్వాత వీళ్ళలో ప్రజలలో, తర్వాత విద్యార్థులలో ఎటువంటి అవగాహన ఉండాలి, ఎటువంటి మార్పు రావాలి అని ఒక ఉద్యమ స్థాయిలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఇదే విధంగా మరికొన్ని కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో ఈ గాంజా పూర్తిగా నిర్మూలించాలి, సైబర్ క్రైమ్ని పూర్తిగా అవగాహన కల్పించాలి. అదేవిధంగా ఈ crime against women and girl child విషయంలో అందరూ కూడా ఒక అవగాహన కలిగి కలిగి ఉండి వారిని రక్షించాలనే ధ్యేయం తప్ప ఇటువంటి ఏహ్యమైన చర్యల్ని పూర్తిగా రూపుమాపే విధంగా చట్టపరంగా కఠిన చర్యలు తీసుకునే విధంగా సమాజానికి అవగాహన కల్పిస్తున్నాం.